Hi friends, welcome to our channel Ramki's Garden. Friends, ఈరోజు మనం విత్తనాల నుంచి అడేనియం ఎలా పెంచుకోవాలనేది ఒకసారి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేనైతే వాటిని సీడ్లింగ్ చేశాను. ఇంతకుముందుగా చేసినప్పుడు నా ఇవి స్టేటస్ నా ఎయిట్ డేస్ అయింది. వీటిని ఇలా చేసి ప్రాసెస్ ఎలా అనేది వన్ బై వన్ మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్,
అడేనియం సీడ్స్ హెల్తీగా ఉండేవి, అలాగే సాఫ్ ఫంగిసైడ్ వాటర్లో మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుంటాం. మిక్స్ చేసిన వాటర్ ఏదైతే ఉందో అందులో సీడ్స్ తీసుకున్నాం కదండి, అవి మనం ఇలా వేసిన తర్వాత ఇట్లా పైకి తేలుతాయి. దీన్ని అలాగే ట్వెల్వ్ అవర్స్ వాటర్లో సోక్ చేసిన ట్వెల్వ్ అవర్స్ చూసిన తర్వాత అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ కంప్లీట్గా వాటర్లో వదిలేస్తే మనకి ఏవైతే హెల్తీగా ఉన్నాయో అవి వాటర్లో డిప్ అయిపోతాయి. ఏవైతే అన్హెల్తీగా ఉన్నాయో అవి జర్మినేషన్కి పనికిరానివి ఏవైతే ఉన్నాయో అవి వాటర్లో ఇలా పైకి తేలిపోతాయి. ఫ్రెండ్స్, ఇలా పైకి తేలిపోయిన వాటిని మనం సపరేట్ చేసేస్తాం. ఏవైతే వాటర్లో మునిగిపోయాయో చూసారు కదా, మునిగిపోయిన వాటిని వాటికి స్కిన్ ఉంటుంది. మనం వడ్లు ధాన్యం అంటాం కదా, వాటికి ఎలా అయితే పైన తొక్క ఉంటుందో ఆ తొక్క ఉంటుంది. ఆ తొక్కను మనం సెపరేట్ చేసుకోవాలి. సెపరేట్ చేసుకున్న తర్వాత ఏ బ్యాలెన్స్ బియ్యం గింజల్లాగా చిన్న చిన్నగా ఉంటాయి. వాటిని సెపరేట్ చేసుకోవడం వల్ల మనకి యూజ్ ఏంటంటే తొందరగా జర్మినేషన్ అవుతుంది. స్కిన్తో పాటు కూడా మనం వాటిని మొలకెత్తడం కోసం వేయొచ్చు, కానీ కొద్దిగా టూ డేస్ డిలే అవుతుందనే ఉద్దేశంతో నేను ఇలా వాటర్లో సోక్ చేశాను. మీరు కూడా అలా వాటర్లో సోక్ చేసుకుని చేయడం ద్వారా మనకు తొందరగా జర్మినేషన్ అయితే జరుగుతుంది. సో వీటిని మనం సెపరేట్ చేద్దాం.
దాని నుంచి వేరు చేసిన ధాన్యం నుంచి బియ్యాన్ని వేరు చేసినప్పుడు ఎలా అయితే కనిపిస్తాయో ఆల్మోస్ట్ అలాగే ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇలా ఓపెన్ చేయడం వల్ల మనకు బెనిఫిట్ కూడా ఉంది. ఎందుకంటే ఇందులో ఏవైతే సీడ్ సీడ్ జర్మినేషన్కి రెడీ అవుతుందో అవి మనకు తెలిసిపోతే, ఏవైతే పాడైపోయి ఉన్నాయో ఉన్నాయో అవైతే సీడ్ యాక్టివ్గా ఉండదు. సో వెంటనే దాన్ని మనం తీసేసుకోవచ్చు కూడా, తీసి పక్కన పెట్టేయవచ్చు కూడా. సీడ్స్ ఏదైతే స్కిన్ తీసాం కదా, తర్వాత స్టేజ్ ఎలా ఉంటుంది. దీనికోసం మిక్సింగ్ సాయిల్ ఏదైతే జనరల్గా మిక్సింగ్ ఉంటుందో దాన్ని నేను ఒక దీనిలో తీసుకున్నాను. ఇదైతే normal garden soil, husk, sand ఉంది ఇందులో. అలాగే వర్మి కంపోస్ట్ కూడా మిక్స్ అయ్యింది. దీనిపైన మనం విత్తనాల్ని ప్లేస్ చేసుకుందాం.
ప్రతి సీడ్ సీడ్కి మధ్యలో గ్యాప్ ఉండేటట్టు చూసుకుంటే మన అవి జర్మినేట్ అయ్యేటప్పుడు మనకి ఇబ్బంది రాకుండా ఒకదాని పక్కన ఒకటి బాగా వస్తాయి. ఫ్రెండ్స్, అనేది అడేనియం ప్లాంట్ అనేది కొద్దిగా కాస్ట్లీ ప్లాంట్. సో మనం ఇలా సీడ్స్ని సేవ్ చేసుకొని సీడ్స్ ద్వారా మనం పెంచుకోవడం ద్వారా మనం చాలా కాస్ట్ని కూడా సేవ్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, నేను ఈ అడేనియం సీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి మన గార్డెన్లో పెరుగుతున్న ఈ మొక్క నుంచి వచ్చిన సీడ్ బాల్ నుంచి నేను కలెక్ట్ చేశాను. అవి జనరల్గా పాలినేషన్ అయినప్పుడు దాని నుంచి ఒక కాయలాగా ఫామ్ అవుతుంది. ఆ ఫామ్ అయిన కాయను మనం జాగ్రత్తగా సీడ్స్ పగిలిపోకుండా సేవ్ చేసుకుని ఇలా యూజ్ చేసుకోగలిగితే చాలా ఉపయోగం.
ట్వంటీ ఫోర్ పెట్టాను నేను. ట్వంటీ ఫోర్లో ఆల్మోస్ట్ ట్వంటీ అన్నీ కూడా జర్మినేట్ అయ్యాయి. ఈ మధ్యలో చిన్న గ్యాప్లో అవి రావాల్సింది, కొద్దిగా నా టూ డేస్లో అవి కూడా వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూసారు ఫ్రెండ్స్, హెల్తీగా ఉన్నాయి. వీటిని మనం one and half month two months అయిన తర్వాత వాటిని రిపోర్ట్ చేసుకోవాలి. మళ్ళీ చిన్న వాటిలో నుంచి రిపోర్ట్ చేసుకోవడం, ఆ రిపోర్ట్ చేసుకోవడం ఎలా అనేది అది కూడా ఫర్దర్ వీడియోస్లో మనం తెలుసుకుందాం. సో సేమ్ దీనికి ఏదైతే నేను సాయిల్ మిక్స్ వాడానో జనరల్ సాయిల్ మిక్స్ అది అది ఇందులో వేసాను. ఎందుకంటే అవి ఎప్పుడైతే స్పౌట్ అయ్యి బయటకు వస్తుందో అది దానికి ఎనర్జీ కావాలి కాబట్టి అది ఇందులో నుంచి తీసుకుంటుంది. పైన టాప్ లేయర్ ఏదైతే ఒక టెన్ ఎంఎం నుంచి ట్వెల్వ్ ఎంఎం వరకు, అంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు మందం ఏదైతే ఉందో దానిలో ఈ కోర్స్ అండ్ జనరల్ లాగా నది వేసుకుంటుంది కదా, అది అది వేసుకుంటే వెంటనే స్పౌట్ అయ్యేటప్పుడు ఏవైతే జర్మినేషన్ స్టార్ట్ అవుతుంది కదా, ఆ బయటకు వీటిని చొచ్చుకొని బయటకు రావాలంటే కనుక అదే గట్టి సాయిల్ ఏదైనా వేస్తే మనకి బయటకు రావడం కొద్దిగా కష్టం. తొందరగా వాటిని చొచ్చుకుంటూ, ఇదైతే శాండ్ అనేది లూజ్గా ఉంటుంది కాబట్టి దాన్ని చొచ్చుకుంటూ పైకి వచ్చేస్తాయి ఈజీగానే. చూసారు కదా శాండ్లోంచి ఎలా ఇవన్నీ బయటకు వచ్చాయో. సో అలాగే ఇది కూడా జరుగుతుంది. సో మనం వేసిన ఏవైతే మనం వాటర్లో సోక్ చేస్తాం కదా, దాన్ని అందులో మనకు తెలిసిపోతుంది ఏవైతే జర్మినేట్ అవుతాయి అనేది. ఏవైతే వాటర్లో ములుగుతాయో అవన్నీ కూడా ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ మనకి జర్మినేషన్ వస్తుంది. సో వాటిని స్కిన్ తీసేసి వేయడం ద్వారా మనకి ఎర్లీగా స్కిన్ అలా దాంతో తొక్కతో కూడా మనం పెట్టేయవచ్చు. స్కిన్ తీయడం ద్వారా ఎర్లీగా అవి జర్మినేట్ అవుతాయి మనకు త్రీ డేస్ ఎర్లీగా, అంటే ఒక టెన్ డేస్ వరకు వెయిట్ చేయకుండానే వన్ వీక్లోనే మనకి రిజల్ట్ రావచ్చు. ఫ్రెండ్స్, ఇంతే ప్రాసెస్. ప్రాసెస్ నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుందంటే కనుక మిగతా ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.
వెళ్ళిపోతాయి. ఫ్రెండ్స్, ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి కూడా సీడ్స్ నుంచి జర్మినేట్ చేశారు. కాకపోతే మనం కొనుక్కోవాల్సి వచ్చింది. ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ పడింది ఫ్రెండ్స్. సో ఇలా మనం సీడ్స్ని సేవ్ చేసి వాటి నుంచి మనం తీసుకోవడం ద్వారా చాలా మనీ అయితే సేవ్ చేయగలుగుతాం.